పరమదయానిధే పతిత పావన నామ హరేయటంచు సుస్థిరమతులై సదా భజన సేయు మహాత్ముల పాదధూళి నా శిరమున దాల్తు మీరటకు చేరకుడంచు యముండు కింకరోత్కరముల కానబెట్టునట దాశరథి కరుణాపయోనిధి. శ్రీమద్ Valmiki Ramayanam బాలకాండ ద్వాత్రింశ సర్గ ముప్పై రెండవ సర్గ. కుశనాభ కన్యకల వృత్తాంతం. బ్రహ్మయో నిర్మహానాసీత్ కుశో నామ మహాతపాః అక్లిష్టవ్రతధర్మజ్ఞః సజ్జన ప్రతిపూజకః సమహాత్మా కులీనాయాం యుక్తాయాం సుగుణోల్బణాన్ వైదర్భ్యాం జనయామాస చతురః సదృశాన్ సుతాన్. కుశాంబం కుశనాభం చ అధూర్తరజసం వసుం దీప్తియుక్తాన్ మహోత్సాహాన్ క్షత్రధర్మచికీర్షయా. తానువాచ కుశః పుత్రాన్ ధర్మిష్టాన్ సత్యవాదినః క్రియతాం పాలనం పుత్ర ధర్మం ప్రాప్స్యథ పుష్కలం. బ్రహ్మకుమారుడైన కుశుడను ఒక మహాపురుషుడు, గొప్ప తపస్సు చేసినవాడు, అన్ని ధర్మములను ఎరిగినవాడు, సజ్జనులను పూజించువాడు. ఆ మహాత్మునకు సత్కుల సంజాతురాలు అయిన విదర్భరాజ పుత్రికయందు కుశాంబుడు, కుశనాభుడు, అధూర్తరజసుడు, వసువు అనెడు సుగుణవంతులు తనతో సమానులు అగు నలుగురు కుమారులు జన్మించిరి. కుశమహారాజు రాజధర్మమును అనుష్ఠింపవలనని అభిలాషచే ప్రకాశవంతులు గొప్ప ఉత్సాహము కలవారైన పుత్రులకు పుత్రులారా, రాజ్యపాలన చేయుడు, అత్యధికమైన ధర్మమును పొందెదరు అని బోధించెను. ఆ తండ్రి మాటలు విని ఆ నరశ్రేష్ఠులు నలుగురును నాలుగు పట్టణములను నిర్మించిరి. కుశస్య వచనం శ్రుత్వా చత్వారో లోకసమ్మతాః నివేశం చక్రిరే సర్వే పురాణాం నృవరాస్తదా. కుశాంబస్తు మహాతేజాః కౌశంబీమకరోత్పురీం కుశనాభస్తు ధర్మాత్మా పురం చక్రే మహోదయం. అధూర్తరజసో రామ ధర్మారణ్యం మహీపతిః చక్రే పురవరం రాజా వసుశ్చక్రే గిరివ్రజం. మహాతేజశాలి అయిన కుశాంబుడు కౌశాంబీ నగరమును, ధర్మాత్ముడైన కుశనాభుడు మహోదయపురమును నిర్మించిరి. అధూర్త రజసుడు ధర్మారణ్యమనడు నగరశ్రేష్టమును, వసురాజు గిరివ్రజపురమును నిర్మించిరి.
ఏషా వసుమతీ రామ వసోస్తస్య మహాత్మనః ఏతే శైలవరాః పంచ ప్రకాశంతే సమంతతః సుమాగధీ నదీ పుణ్యా మగధాన్ విశ్రుతాయయౌ పంచానాం శైలముఖ్యానాం మధ్యే మాలేవ శోభతే. రామ, ఇప్పుడు మనమున్నది ఆ మహాత్ముడైన వసువు భూమి. దీని చుట్టూను ఐదు ఉత్తమ పర్వతములు ఉన్నవి. మగధ దేశమునందు పుట్టిన రమ్యమైన ప్రసిద్ధమైన శోణనదము ఐదు శైలముల మధ్య పుష్పమాల వలె ప్రకాశించుచున్నది. సైషాహి మాగధీ రామ వసోస్తస్య మహాత్మనః పూర్వాభిచరితా రామ సుక్షేత్రా సస్యమాలిని. ఈ శోణనదము ఆ వసుమునకు సంబంధించినది. తూర్పు నుండి పశ్చిమమునకు ప్రవహించుచున్నది. దీని తీర ప్రాంతములందు మంచి సస్యములతో నిండిన పొలములు ఉన్నవి. కుశనాభస్తు రాజర్షి కన్యాశతమనుత్తమం జనయామాస ధర్మాత్మ ఘృతాచ్యాం రఘునందన. ధర్మాత్ముడు రాజర్షి అయిన కుశనాభుడు ఘృతాచి అను అప్సరసయందు అత్యుత్తమురాండ్రు అయిన నూరుగురు కన్యలను కనెను. తాస్తు యౌవనశాలిన్యో రూపవత్యః స్వలంకృతాః ఉద్యానభూమిమాగమ్య ప్రావృషీవ శతహ్రదాః గాయంత్యో నృత్యమానాశ్చ వాదయంత్యశ్చ సర్వశః ఆమోదం పరమం జగ్ముర్ వారాభరణభూషితాః. యవనంతో ప్రకాశించుచున్న రూపవతులగు ఆ కన్యలు సకలాభరణములతోనూ చక్కగా అలంకరించుకుని వర్షాకాలపు మెరుపు తీగల వలె ప్రకాశించుచు ఉద్యానము వనములో నలుమూలలా విహరించుచు గానము చేయుచు నాట్యమాడుచు వాద్యములను మ్రోగించుచు గొప్ప ఆనందమును పొందుచున్నారు. అధతాశ్చారు సర్వాంగ్యో రూపేణ ప్రతిమా భువి ఉద్యాన భూమిమాగమ్య తారా ఇవ ఘనాంతరే. అందమైన సకలావయవములు కలిగిన భూలోకమునందు సాటిలేని రూపము గల ఆ కన్యకలు ఉద్యానమును చేరి మేఘమధ్యమునందు నక్షత్రముల వలె ప్రకాశించుచున్నారు. తాః సర్వగుణ సంపన్నా రూపయౌవన సంయుతాః దృష్ట్వా సర్వాత్మకో వాయురిదం వచనమబ్రవీత్. అహం వహ కామయే సర్వా భార్యా మమ భవిష్యథ మానుషస్త్యజతాం భావో దీర్ఘమాయురవాప్స్యథ. చలం హి యవ్వనం నిత్యం మానుషేషు విశేషతః అక్షయం యవ్వనం ప్రాప్త అమర్యశ్చ భవిష్యథ.
అంతటను సంచరించు వాయుదేవుడు ఒకరోజు వీరిని చూచి సర్వగుణ సంపన్నులైన రూపయవనములతో ప్రకాశించుచున్న వారితో, నేను మిమ్మలను అందరినీ వివాహమాడ కోరుచున్నాను. మీరందరూ నా భార్యలు అయినచో మనుష్యత్వము పోయి మీకు దీర్ఘాయువు లభించును. యవనమనునది అస్థిరము, మనుష్యులలో ఇంకనూ అస్థిరము. నన్ను పెండ్లాడినచో మీరు శాశ్వతముగా యవనము కలిగిన దేవతాస్త్రీలు కాగలరు అని పలికెను. తస్య తద్వచనం శ్రుత్వా వాయోరక్లిష్టకర్మణః అపహాస్య తతో వాక్యం కన్యాశతమధాబ్రవీత్. అంతశ్చరసి భూతానాం సర్వేషాం త్వం సురోత్తమ ప్రభావజ్ఞాశ్చ తే సర్వాః కిమస్మానవమన్యసే. కుశనాభసుతాః సర్వాః సమర్థాస్త్వాం సురోత్తమ స్థానాచ్యావయుతుం దేవం రక్షామస్తు తపోవయం. ఏ పని చేయుటకును అడ్డులేని ఆ వాయువు మాటలు విని ఆ నూరుగురు కన్యలు పరిహాసపూర్వకంగా, ఓ సురోత్తమ, నీవు సర్వ ప్రాణుల లోపల సంచరించువాడవు. నీ ప్రభావం మాకందరకును తెలియను. నీవు మమ్మలను ఎందుకు ఇట్లు అవమానించుచున్నావు? మేమందరమును కుశనాభుని కుమార్తెలము. నీవు దేవత అయినను నిన్ను నీ అధికారము నుండి తొలగించు సామర్థ్యము మాకున్నది. కాని మా తపస్సును రక్షించుకొనుటకై మేము అట్లు చేయుటలేదు. మా భూత్సకాలో దుర్మేధ పితరం సత్యవాదినం నావమన్యస్వధర్మేణ స్వయంవరముపాస్మహే. పితా హి ప్రభురస్మాకం దైవతం పరమం హినః యస్య నో దాస్యతి పితా స నో భర్తా భవిష్యతి. ఓ దుర్బుద్ధి, సత్యవాది అయిన తండ్రిని కాదని స్వేచ్ఛానుసారముగా మేమే స్వయముగా వరుని పొందెడు కాలము మాకు ఎన్నిటికి రాకుండుగాక. మాకు మా తండ్రియే ప్రభువు, తండ్రియే దేవత. మా తండ్రి మమ్ములను ఎవరికిచ్చునో అతడే మా భర్త కాగలడు అని పలికిరి. తాసాం తద్వచనం శ్రుత్వా వాయుః పరమకోపనః ప్రవిశ్య సర్వగాత్రాణి బభంజ భగవాన్ ప్రభుః. తాః కన్యా వాయునా భగ్నా వివిశుర్నృపతేర్గృహం ప్రాపతన్ భువి సంభ్రాంతాః సలజ్జాః సాశ్రులోచనాః. ఆ కన్యకల వాక్యము విని సామర్థ్యవంతుడగు వాయువు చాలా కోపించి వారి అవయవముల అన్నిటి లోపలికి ప్రవేశించి వాటిని దుర్బలులుగా చేసెను. వాయువు చేత ఆ విధముగా పీడింపబడిన కన్యకలు రాజగృహంలోనికి ప్రవేశించి తొట్రుపడుచు కన్నీళ్లు కార్చుచు సిగ్గుపడుచు నేల మీద పడిరి.
సచతా దయితా దీనాః కన్యాః పరమశోభనాః దృష్ట్వా భగ్నాస్తదా రాజా సంభ్రాంత ఇదమబ్రవీత్. కిమిదం కథ్యతాం పుత్ర్యః కో ధర్మమవమన్యతే కుబ్జాః కేన కృతాః సర్వా వేష్టంత్యో నాభిభాషధ. ఏవం రాజా వినిశ్వస్య సమాధిం సందధే తతః. కుశనాభుడు మిక్కిలి ప్రకాశించు తన పుత్రికలు భగ్నలై దైన్యముతో ఉండుట చూచి, పుత్రికలారా, ఇది ఏమిటి? ఈ విధముగా ధర్మమును అవమానించువాడు ఎవడు చెప్పండి? మిమ్మలను అందరినీ గూనివాళ్లుగా చేసినది ఎవడు? నేలపై దొర్లుచూ మాట్లాడకున్నారేమి అని అడిగెను. రాజు ఈ విధముగా పలికి నిట్టూర్చి ఏమి చెప్పెదరో అని వినుటకై సావధాన చిత్తుడై ఉండెను. స్వస్తి. ఇతిఆర్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే ద్వాత్రింశ సర్గః.
మన సంస్కృతి వాంగ్మయము అపురూపమైనవి. రామాయణ భారత భాగవతాలను తరువాతి తరాలకు వినిపించాలనే మా తపనను లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఆశీర్వదించండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలియజేయడం మాత్రం మరచిపోకండి.